నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మీతో పంచుకోబోతున్నాను. మీకోసం మీరు కాస్త టైంను ఇన్వెస్ట్ చేసి ఈ వీడియో పూర్తిగా చూసి అవేంటో తెలుసుకోండి. నీ జీవితంలో ఏదైనా జరగాలి అని అనుకుంటున్నావా? అంటే ఆ కోరికను కాదు, ఆ వెనుకున్న భావనను మార్చు. నీ జీవితం మారిపోవడానికి పెద్ద ప్రయత్నం అవసరం లేదు, సరి అయిన భావన చాలు. ఇదే పవర్ఫుల్ సీక్రెట్. ఇప్పుడు ప్రేమ అనేది ఈ విశ్వంలో ఉన్న అత్యంత శక్తివంతమైన ఫ్రీక్వెన్సీ. నువ్వు దేన్నైతే ప్రేమిస్తావో దాన్నే నీ జీవితంలోకి ఆకర్షించుకోగలుగుతావు. నువ్వు సంతోషం అనిపించే విషయాలను ప్రేమిస్తే ఇంకా ఎక్కువ సంతోషం నీ జీవితంలోనికి వస్తుంది. నువ్వు భయపడే విషయాల మీద ఫోకస్ చేస్తే ఇంకా ఎక్కువ భయం వస్తుంది. యూనివర్స్ అంటే మిర్రర్ లాంటిది. నువ్వు దేనిపై అయితే ఫోకస్ చేస్తావో, నువ్వు ఎలాంటి ఎమోషన్ అయితే ఎమిట్ చేస్తావో దాన్ని రిఫ్లెక్ట్ చేసి మళ్ళీ మీ మీదకే పంపుతుంది. Love is equals to magnet of the universe. Love is not just feeling, అది ఒక ఫ్రీక్వెన్సీ. ప్రతి ఒక్క ఎమోషన్కి ఒక వైబ్రేషన్ అనేది అయితే ఖచ్చితంగా ఉంటుందండి. Rhonda Byrne చెప్పింది, love is the highest and most powerful frequency in the universe. అందుకే ఆలోచన కంటే భావన చాలా ముఖ్యమని Rhonda Byrne చెబుతుంది. Because feeling is equals to magnet. ఇక నెక్స్ట్ పాయింట్, నీ భావనలే నీ యొక్క భవిష్యత్తు. నీ జీవితంలో వస్తున్న ప్రతి ఒక్క పరిస్థితి నీ యొక్క పాస్ట్ ఫీలింగ్ యొక్క రిజల్ట్స్. ఇప్పుడు నువ్వు ఏ విధంగా అయితే ఉన్నావో అదే నీ యొక్క ఫ్యూచర్ రియాలిటీను క్రియేట్ చేస్తుంది. ఎగ్జాంపుల్కి అర్థమయ్యేటట్లు చెప్పాలంటే, నువ్వు నాకు మనీ లేదు అని ఫీల్ చేస్తే అది లో ఫ్రీక్వెన్సీ అవుతుంది. నేను ధనవంతుణ్ణి, అబండెన్స్లో ఉన్నాను అని ఫీల్ చేస్తే అది వెల్త్ ఫ్రీక్వెన్సీ అవుతుంది. Universe does not respond to word, it's response to feelings. Next point, gratitude, కృతజ్ఞత యొక్క శక్తి. The power పుస్తకంలో Rhonda Byrne ఇలా చెబుతోంది, gratitude is the fastest way to change your frequency అని చెబుతోంది. నువ్వు కృతజ్ఞత ఉండటం అంటే ఆల్రెడీ పొందినట్టు భావనతో ఉండటం. నువ్వు అలా ఉన్నప్పుడు యూనివర్స్ అనుకుంటుంది ఇంకాస్త ఇవ్వాలని. Thank you అనే వర్డ్లో ఇన్ఫినిటీ ఎనర్జీ ఉంటుంది. Daily morning and night gratitude practice చేస్తే లైఫ్ అనేది షిఫ్ట్ అవుతుంది.
ఉదాహరణకు, ధన్యవాదాలు విశ్వమా, ఈరోజు నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు. ధన్యవాదాలు విశ్వమా, నాకు శాంతి, మంచి కుటుంబం, మంచి ఆహారాన్ని ఇచ్చినందుకు. ఇలాంటివి రిపీట్ చేస్తే ఎనర్జీ అనేది ఎక్స్పాండ్ అవుతుంది. Imagination plus love is equals to creation. నీ యొక్క ఊహాశక్తి అనేది క్రియేషన్ టూల్. కానీ ఇమాజినేషన్ మాత్రమే చేస్తే సరిపోదు, దానికి భావన అనే ఫీలింగ్ను అటాచ్ చేయాలి. Rhonda Byrne ఇలా చెబుతుంది, when you imagine with love it must manifest. ఒక విజువలైజేషన్ చేస్తున్న సమయంలో ఎమోషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎగ్జాంపుల్కి, నేను ఆల్రెడీ సక్సెస్ సాధించాను అని ఇమాజిన్ చేస్తే ఆ యొక్క సక్సెస్ ఫీల్ని హార్ట్లో ఫీల్ అవ్వాలి. అప్పుడు యూనివర్స్ అనేది ట్రిగ్గర్ స్పీడ్తో పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఏం చేసాం? మంచి ఫ్రీక్వెన్సీతో ఫీలింగ్ను క్రియేట్ చేసాం, ప్లస్ దానికి విజువలైజేషన్ను జోడించాం, is equals to manifestation జరుగుతుంది. Feeling plus visualization is equals to manifestation. Next important point, negative feelings, negative blockages. Fear, anger, jealousy, doubts, ఇవన్నీ నెగిటివ్ ఫీలింగ్స్ అండి. ఇవి మన ఎనర్జీని బ్లాక్ చేసి ఫ్లోని క్లోజ్ చేసేస్తాయి. మనకు కావాల్సినది యూనివర్స్కు రీచ్ కాకుండా స్టాప్ చేస్తాయి ఇవన్నీ. అందుకే నిన్ను సంతోషపరచని దాన్ని పట్టుకోకు, స్కిప్ చేసి ఫీలింగ్ను షిఫ్ట్ చేసేయి. Next important point, power of words. దీన్నే సెల్ఫ్ టాక్ అంటారు. నువ్వు చెప్పిన ప్రతి మాట యూనివర్స్లో ఫీడ్ అవుతుంది. ఉదాహరణకు, నాకు టైం లేదు అంటే స్కార్సిటీ ఫీలింగ్, నాకు చాలా టైం ఉంది అన్నామంటే అబండెన్స్ ఫీలింగ్. Rhonda Byrne చాలా అద్భుతమైన పాయింట్స్ మన కోసం అయితే అందించారు. అవి కొన్ని చెప్తాను, హ్యాపీగా వినండి. Speaks only with love, think only with love, act only with love, because every thought and word is creating your tomorrow. Next point, relationship and love frequency. రిలేషన్షిప్లో problem ఉంటే వాటిపై ఫోకస్ చేసుకుండా పాజిటివ్ ఆస్పెక్ట్స్ మీద ఫోకస్ చేయాలి. లవ్ని ఎమిట్ చేస్తే అదర్ పర్సన్ ఫ్రీక్వెన్సీ కూడా అడ్జస్ట్ అవుతుంది. ఇది కావాలంటే ట్రై చేసి చూడండి. Love is the power that heals every relationship. Next important point, money, the power. డబ్బుని ప్రేమించాలి.
Many peoples hate or fear money, so money runs away. అంటే చాలామంది డబ్బుని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారి దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోతుంది మనీ అనేది. డబ్బును చూస్తూ thank you money అని చెప్పాలి, I love you money అని చెప్పాలి. ఇలా డబ్బుకు చెప్పడం ద్వారా మనీ అనేది మల్టిపుల్ అయ్యి తిరిగి మన వద్దకి చేరుతుంది. Next important point, universe always respond to you. యూనివర్స్ని love ఫ్రీక్వెన్సీతో communicate చేయాలి. నువ్వు ఎలాంటి ఫ్రీక్వెన్సీతో విశ్వంతో సంభాషణ చేస్తావో దాన్ని బేస్ చేసుకొని విశ్వం మీకు స్పందిస్తుంది. So the key is simple: feel good, emit love, receive miracles. Next important point, daily practice. 3 minute power technique అని చెప్పచ్చు. ప్రతిరోజు ఈ యొక్క 3 స్టెప్స్ ప్రాక్టీస్ చెయ్యి. స్టెప్ 1, డైలీ మార్నింగ్ యూనివర్స్కు కృతజ్ఞతతో thank you అని చెప్పు. స్టెప్ 2, డైలీ ఆఫ్టర్నూన్ ప్రేమతో అనుభూతి చెందు, I love my life అంటూ. స్టెప్ 3, డైలీ నైటు నీ యొక్క గోల్ను రీచ్ అయితే నువ్వు ఏ విధంగా అయితే ఉంటావో ఆ యొక్క ఫీలింగ్ అనుభవిస్తూ నిద్రపో. దీనికి భగవద్గీతలో ఒక కనెక్షన్ ఉంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు, యద్భావం తద్భవతి. అంటే నువ్వు ఎలాంటి వాడివిని నువ్వు అనుకుంటావో నువ్వు అలానే తయారవుతావు అని అర్థం. ఇక్కడ మనకు the secret పుస్తకంలో Rhonda Byrne గారు చెప్పారు, ఫీలింగ్ is a creation. ఈ వీడియోకి ఫైనల్ మెసేజ్ ఏంటంటే, ప్రేమ అనే పదం చిన్నదిగా అనిపించవచ్చు, కానీ love is the greatest power in the universe. నువ్వు ప్రేమతో బతికితే, నువ్వు ప్రేమతో ఆలోచిస్తే, ప్రేమతో మాట్లాడితే విశ్వం కూడా మీకు ప్రేమతోనే స్పందిస్తుంది. ఈ రోజు నుండి ప్రేమను నీ యొక్క సీక్రెట్ వెపన్ లాగా వాడుకో, యూజ్ చేయి. నీ యొక్క ఫ్రీక్వెన్సీని షిఫ్ట్ చేసుకో, నీ యొక్క రియాలిటీను క్రియేట్ చెయ్యి. ఇది నీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చే వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, మీ యొక్క ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీకు ఏదైనా సందేహాలుంటే కామెంట్లో అడగండి. అలాగే ఇలాంటి అద్భుతమైన లా ఆఫ్ అట్రాక్షన్ వీడియోస్ కోసం మా యొక్క ఆకర్షణ శక్తి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.